తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తానన్న మాజీ సీఎం జగన్ ప్రకటన ఇప్పుడు మరో వివాదానికి దారితీసింది. మొన్నటి వరకు కల్తీ నెయ్యి అంశంపై దుమారం రేగిన తర్వాత తాజాగా మాజీ సీఎం తిరుమల వెళ్లి దర్శించుకుంటాను అనడంతో బీజేపీ నేత మాధవీలత సీరియస్ అయ్యారు. దీంతో మరోసారి అండర్టేకింగ్ వివాదం తెరపైకొచ్చింది. తిరుమల వెళ్లాలంటే అన్య మతస్థులు అండర్టేకింగ్ ఇచ్చి వెళ్లాల్సి ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల తొంభైలోనే దేవస్థానం తీసుకొచ్చిన రూల్. దీనిని గౌరవిస్తూ దివంగత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం కూడా అండర్టేకింగ్ ఇచ్చే శ్రీవారిని దర్శనం చేసుకున్నారని మాధవీలత గుర్తు చేశారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్ దీనిని తుంగలో తొక్కారని మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ రెండు వేల ఇరవైలో తన బాబాయ్ వైవి సుబ్బారెడ్డి చేత అండర్టేకింగ్ ను తీసేయించారన్నారు. అండర్టేకింగ్ తీసేసే హక్కు వైవి సుబ్బారెడ్డికి ఎవరు ఇచ్చారని మాధవీలత ప్రశ్నించారు.
వైవి సుబ్బారెడ్డి అబ్బో మహానుభావుడినా, ఈయనేం చేస్తాడు? ఎవరు జగన్ వాళ్ళ పిన్ని మొగుడు అంటే చిన్న అవుతాడు జగన్ కి. ఈయనేమంటాడంటే ఆహా ఎందుకు ఏం అవసరం లేదు అని రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు పవర్కి రాగానే రెండు వేల ఇరవైలో ఇంతకన్నా చేయడానికి వేరే రాక్షస కార్యక్రమము వృత్తి వీళ్లకు లేనట్టు మొత్తం దాన్ని తిరిగి తిప్పి కొట్టి జీవోని తీసేసి పారేశారు. ఎవడిచ్చాడు నీకు ఈ హక్కు? ఎవడిచ్చాడు నీకు ఈ హక్కు దీన్ని రివర్స్ చేయడానికంటే పరమత పరధర్మము ఉన్నవాడు ఈ అండర్టేకింగ్ లేకుండా లోపలికి రావచ్చు అని తీసి పారేశాడు. దీని పట్ల అర్థం కావట్లేదా? హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికే వీళ్ళు పూనుకున్నారని. ఇంతేనా, వీళ్ళు ఆక్షన్ కూడా వేసేశారు హిందూ భక్తిని. ఇదో వినండి, మీకు చూపిస్తున్నా.
నాలుగు వందలు ఎనిమిది వందలు పెట్టావు కదా, వెయ్యి ఎనిమిది వందలు రెండు వేలు చెయ్యి. డిస్క్రిషనరీ కోట.
అది అది అదే వైవి సుబ్బారెడ్డి అంటాడు, ఎందుకే నాలుగు వందలు ఎనిమిది వందలు ఎందుకంటే రెండు వేలు చేసే దరిద్రం వదులుతుంది. ఆ హిందూ వచ్చి భక్తి చూపించుకొని వీళ్లకు గొరిగించుకొని రెండు వేలు వెళ్తారు. అదే నీకున్నది అంటే బొట్టు పెట్టుకొని ఒక కండువా వేసేసుకొని అండర్టేకింగ్ కూడా ఇవ్వకుండా నువ్వు నాలుగు వందలు ఎందుకు ఎనిమిది వందలు ఎందుకు టికెట్ రెండు వేలు చెయ్యంటావా? ఏం హక్కు ఉంది నీకు? రివర్స్ చేసి పారేసేవి, అండర్టేకింగ్ తీసేసినావు నువ్వు. ఇదే కాకుండా వచ్చే భక్తులకు రెండు వేలు చేసేసావు, శ్రీవాణి పెట్టుకున్నావు, ఫ్రీ అన్నంలో పురుగులు ఎన్నిసార్లు కంప్లైంట్ చేశారు. ఇంతెందుకయ్యా, జగన్ వాళ్ళ అమ్మగారే అన్నారు, ఆ తొంభై పర్సెంట్ మా వారు నేర్పించారండి మాకు, తొంభై పర్సెంట్ హిందువులు ఉన్నప్పుడు మన ఆ మాత్రం గుళ్ళకి వెళ్తున్నట్టు చేయకపోతే హిందూ ఓట్లు ఎట్లా పడతాయి, అదే జగన్ చేస్తున్నాడు అని. వెంకటేశ్వర స్వామి దీనికి అంతం చూపించడానికే ఇంతవరకు ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చింది ఇది. We will see to it. ఊరుకోం మేము హిందువులం, సింహం పులి ఎట్లా గాండ్రిస్తుందో చూపిస్తాం. సనాతన ధర్మం జిందాబాద్.